గాంధీ జయంతి వేడుకలను గురువారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. జయంతి సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ శ్రేణులతో కలిసి స్థానిక మెయిన్ చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఘనంగా నివాళులర్పించారు. స్వాతంత్ర సాధన కోసం బాపూజీ అందించిన సేవలను కొనియాడారు.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా तेरो नाम, सबको सन्मति दे भगवान।
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ చౌక్ అమరవీరుల స్తూపం ప్రాంగణంలో గాంధీ చౌక్ ప్రాంగణంలో ఈరోజు గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా నివాళులర్పించి వారి చేసినటువంటి భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సందర్భాలను ఇలా గుర్తు చేసుకోవడం జరిగింది. గాంధీజీ కలలు కన్నటువంటి ఇలా గ్రామ స్వరాజ్యము ఇలా ఇలా రైతులు గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి యొక్క నేపథ్యంలో ఇలా గాంధీజీ ఇలా ఆత్మ నిజంగా బాధపడుతూ ఉన్నది, క్షోభిస్తూ ఉన్నది. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు గ్రామాలను పచ్చదనంతో వెల్లివిరిసేటువంటి విధంగా రైతులను గొప్పగా పంటలు పండించుకొని ఈ యొక్క గ్రామ స్వరాజ్యంను సాధించేటువంటి దిశగా పరిపాలన చేసినాడు. ఈ రోజు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి పాలనలో ఇలా రైతులందరూ కూడా హరిగోస పడుతున్నటువంటి నేపథ్యంలో గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ బాధపడుతున్నటువంటి యొక్క సందర్భంలో గాంధీజీ ఆత్మకు శాంతి చేకూరాలనంటే తప్పకుండా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కేసీఆర్ గారి పాలన కావాలి. కేసీఆర్ గారి పాలనతోనే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఘనంగా మేమందరం కూడా ఇలా గాంధీజీ గారికి చేసినటువంటి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సందర్భాలను గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులను అర్పించడం జరిగింది.
అలాగే ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో జరిగిన గాంధీ జయంతి వేడుకలకు కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి హాజరై బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేశారు, నివాళులర్పించారు. గాంధీజీ సేవలను కొనియాడారు.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా तेरो नाम, सबको सन्मति दे भगवान।
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సోదరుడు ఎన్ఎస్ఏ అధ్యక్షుడు ఉదయ్ గారి నేతృత్వంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన దాంట్లో కీలక పాత్ర పోషించిన మహాత్మా గాంధీ ఆ రోజు అహింసా పద్ధతిలోనే ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిరూపితం. ఆ రోజు మహాత్మా గాంధీ బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన సంఘటన ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఎంత విపత్కరమైన పరిస్థితుల్లోనైనా కూడా అహింసా మార్గంలోనే ఈ భారతదేశానికి ఏదైనా సాధించవచ్చు అనేది అనేక సందర్భాల్లో నిరూపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేద బడుగు బలహీన వర్గాలకు ఏదైనా చేయగలదు. ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలోకి తీసుకెళ్లేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేద పేదవాళ్ళందరినీ ఆదుకోవచ్చు అనేది ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ కూడా ఆ రోజు ఒక సంయుక్తంగా వీరి ఆధ్వర్యంలో స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చడమే కాకుండా అనేకమైన విద్యా సంస్థలు నెలకొల్పి ఈరోజు ఐఐటీలు కానీ, లేకపోతే ఎయిమ్స్ లాంటివి కానీ, లేకపోతే యూనివర్సిటీలు కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సాధించిన ఘనత ఏదైతే ఉన్నదో ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ కూడా ఏదైనా కూడా సా ఒక ప్రజలకు మంచి చేయాలనే సంకల్పంతో వారందరూ ముందుకెళ్ళిన సందర్భం కూడా మన అందరం గమనించిన పరిస్థితి. ఈరోజు కొంతమంది పా కొన్ని పార్టీలు భారతదేశంలో విచ్ఛిన్నకర శక్తులు కూడా ఈరోజు భారతదేశంలో ఒక అధికారాన్ని కూడబెట్టుకొని ప్రజలందరినీ కూడా ఇబ్బందులు చేస్తున్న తరుణాన్ని కూడా ప్రజలు గమనించి ఏదైనా కూడా మహాత్మా గాంధీ మార్గంలోనే, ఒక అహింస మార్గంలోనే, ఒక స్వచ్ఛమైన సత్యమైన మార్గంలోనే పయనించి ఈ దేశ ప్రజలందరికీ కూడా సంప మంచి ఫలాలను అందించాలనేది ఆ రోజు మహాత్మా గాంధీ బోధించిన దాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ముందుకు తీసుకుపోతుందని తెలియజేస్తూ.
బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి జయంతి సందర్భంగా బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఘనంగా నివాళులర్పించారు. అహింసను ఆయుధంగా మలుచుకుని దేశానికి స్వాతంత్రాన్ని సాధించడంలో బాపూజీ పోషించిన పాత్ర స్ఫూర్తిదాయకమని కొనియాడారు.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా तेरो नाम, सबको सन्मति दे भगवान।
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తా వద్దకు వచ్చి గాంధీ స్టాచ్యూకి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు గాంధీజీ గారిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వారు ఎలాగైతే ఆ రోజు మరి అహింసా మార్గం ద్వారా పూర్తిగా ఎటువంటి హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినారో, అదే రీతిన కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అహింసా మార్గంలోనే గాంధీజీ విలువలకు కట్టుబడి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండ్రు. తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి పదేళ్ళు బంగారు తెలంగాణను సాధించే దిశగా వారు తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు. ఇదంతా కూడా కేవలం గాంధేయ గాంధేయ మార్గంలో గాంధీజీ గారు చెప్పినటువంటి బాటలోనే నడుస్తూ సాధించగలిగినరు. ఈరోజు మరి తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయో మీ అందరికీ ఎరికే. ఎందుకంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మరి ప్రతిపక్షంలోకి వచ్చిందో ఈరోజు రాష్ట్రం మొత్తము అతలాకుతలం అయిపోతుంది. ప్రతి ఒక్క వర్గ ప్రజలు కూడా ఇలా సఫర్ అవుతున్నారు. మళ్ళీ ఇక్కడ తెలంగాణ బంగారుమయం కావాలంటే ఖచ్చితంగా ఏదైతే గాంధీజీ గారి విలువతో కూడుకున్నటువంటి పరిపాలన సాగించినటువంటి కేసీఆర్ గారు ఉన్నారో మళ్ళీ అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి. అప్పుడైతేనే ఈ తెలంగాణ కూడా బంగారుమయం అవుతుందని చెప్పేసి ఈరోజు మరి గాంధీ గారి జయంతి రోజు ఇక్కడ వారికి వచ్చి పూలమాలలు వేయడం జరిగింది.
రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల సందర్భంగా క్లబ్ ప్రతినిధులు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాపూజీ సేవలను మల్లికార్జున్ కొనియాడారు.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान।
ఈరోజు పూజ్య బాపూజీ గాంధీ జయంతి సందర్భంగా, అదేవిధంగా మన పూర్వ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈరోజు వారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. జయంతి సందర్భంగా మన దేశ స్వాతంత్ర్యం కోసం అహర్నిశలు కృషి చేసి తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి వ్యక్తి పూజ్య గాంధీజీ గారు. అదేవిధంగా దేశ భద్రత కోసం, దేశం కోసం అసువులు బాసినటువంటి వ్యక్తి కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు. వాళ్ళిద్దరి ఆశయ సాధనలో మనమంతా కూడా ముందుకు భారతదేశ అభివృద్ధికి అందరం కృషి చేయాలని చెప్పని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం పక్షాన కోరుతాము.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు పార్టీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు హాజరై గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఘనంగా నివాళులర్పించారు. బానిస సంకెళ్ల నుండి దేశానికి విముక్తి కల్పించడంలో బాపూజీ పోషించిన పాత్ర చిరస్మరణీయమని కొనియాడారు.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान।
ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా వారి విగ్రహానికి పూలమాల సమర్పించుకోవటం జరిగింది. ఈ రోజున మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చి ఆడవారు అర్ధరాత్రి నడవాలనే ఆశయాలతో వారు తీసుకొచ్చినటువంటి స్వతంత్రం. ఈ రోజున ఆడవారు బయటికి వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. కనుక ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా వారికి పెద్దపీట వేసి వారిని నడిపించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారి ఆశయాలకు మనం అందరం కూడా అనుగుణంగా వారి వెంట పనిచేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారు చేసినటువంటి అనేకమైన పోరాటాలతో ఈ స్వతంత్రం రావటం కూడా జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ మహా మనకు అందరికి కూడా ఎన్నో గొప్ప గొప్ప ఆశయాలను నేర్పినటువంటి మహా గొప్ప నేత అని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజు శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. సంఘం సభ్యులతో కలిసి నివాళులర్పించారు.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान।
భారతదేశానికి స్వతంత్ర ఫలాలు అందించినటువంటి పూజ్య బాపూజీ పూజ్య బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు వైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యం లోపల మా సభ్యులచే గాంధీ గారిని పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్ముని యొక్క ఆశయాలతోనే ఈరోజు దేశం ఎంతో అభివృద్ధి పథంలోకి వెళ్తుంది. ఆయన అహింసా మార్గంతోనే
శాంతియుత మార్గంగా మహాత్ముడు మనకు స్వాతంత్ర ఫలాలు అందించిండు. ఈ రోజు దేశం, భారతదేశం ఇంత గర్వించదగ్గ అభివృద్ధి చెందిందంటే మహాత్ముని యొక్క స్వతంత్ర ఫలాల వల్లనే అభివృద్ధి చెందింది. ఆయన బాటలోపట ఇవాళ ఉన్నటువంటి భారతదేశ ప్రజలందరూ ఆయన బాటలో నడుచుకుంటూ, ఆయన స్మరించుకుంటూ బాపూజీ కన్న కలలు ఎన్నో కూడా నెరవేరుతున్నాయి. ఈరోజు మహాత్మా గాంధీ పుట్టినదినం సందర్భంగా ఆర్యవైశ్యులంతా వచ్చేసి మహాత్మా గాంధీ మహాత్మా గాంధీకి పూలమాల అలంకరణ చేసినారు.